వీరికి ఆదాయం 14, వ్యయం 11, రాజపూజ్యం 2, అవమానం 6. ఇక ఉత్తర నక్షత్రం వాళ్ళు జాగ్రత్తగా గుంభనగా మాట్లాడుతూ ఎదుటి వాళ్ళని వశం చేసుకోగలిగితే వాక్ చాతుర్యంతో ఈ సంవత్సరం అంతా వారిదే. బోళాబోళీగా మాట్లాడేస్తూ ఉంటే మన యొక్క విశేషాన్ని గమనించిన అవతల వాళ్ళు మోసం చేసే ప్రమాదం ఉంది. కాబట్టి కొద్ది గుంభనతో మాట్లాడడం, వాక్ చాతుర్యంతో కొద్ది లౌకికంగా ఉండడం, అంటే లౌక్యం అంటారే దాంతో ఉండడం చాలా అవసరం ఉత్తర నక్షత్రం వాళ్ళు. హస్త నక్షత్రం వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది ఈ సంవత్సరం. వాళ్ళ ఇంట్లో అవివాహితలు కానుంటే వివాహం అయ్యే అవకాశం, అలాగే స్త్రీ పురుషులకి అదే తీరుగా సంతానం లేనిటువంటి వాళ్ళకి సంతానం కలిగే అవకాశం హస్త నక్షత్రం వాళ్ళకి చాలా ఎక్కువగా కనిపిస్తోంది. చిత్తా నక్షత్రం వాళ్ళు ఎప్పుడూ కూడా న్యాయస్థానానికి వెళ్ళేటటువంటి అవకాశాన్ని ఈ సంవత్సరం తెచ్చుకోకండి. లలిత సహస్రనామాల్లో ఎవరెవరికి ఏ ఏ విధమైనటువంటి నామాలు అనుకూలమైనటువంటివో ఆ విధంగా ప్రత్యేకమైనటువంటి పఠనాన్ని చేసినట్టయితే చాలా మంచిది ఈ Kanya Rassi వారు.